హాయ్ అందరికీ, welcome to my channel. ఈరోజు అత్తయ్య వాళ్ళు ఏదో పిండి వంట పొంగడాలంట, అది చేస్తాము అని అన్నారు. అయితే నాకు అత్తయ్య మార్నింగే చెప్పారు వీడియో తీసుకు తేజు అని. నేనేమో ఇంకా సరే అని చెప్పాను. పిండి గిర్ని పట్టించి వచ్చేసరికి లేట్ అయ్యేటట్టుంది అనేసి చిన్న నాపేశాను. ఈ లోపు మా అత్తయ్య పని అయితే స్టార్ట్ చేసేసారు. లేపారంటే టూ టైమ్స్ కూడా నేను లేపలేదు. అంటే హైదరాబాద్ నుంచి జర్నీ చేసి వచ్చాను కదా, టయర్డ్గా పడుకున్నాను. అక్కడ స్టార్ట్ అవుతుంది అని మా మావయ్య ఫోన్ చేసి లేవండి వెళ్ళండి వెళ్ళండి అని <laughs> పంపించేస్తున్నారు మమ్మల్ని, వీడియో తీసుకొని తీసుకుని. సో నేను మీకు చూపిస్తాను సో వాళ్ళు ఎలా చేస్తున్నారు అంటే, మేమందరం కలిసి పిండి పిండి వంటలు అంటారు కదా, పొంగడాలు, అవి ఎలా చేస్తున్నాం అనేది చూపిస్తాను, రండి చూపిస్తాను. ఇప్పుడు నేను మా అత్తయ్య వాళ్ళ ఇంట్లోనే ఉన్నా. అత్తయ్య వాళ్ళు వచ్చేసి పైన టెర్రస్ మీద చేస్తున్నారంట. ఎలాగో హాయ్ అంటే బాగున్నారా?
బాగున్నారా మీరు? బాగున్నారమ్మా?
బాగున్నా. అత్తయ్య లేపకుండా మీరు ఒక్కోళ్ళు, మీరు ఎందుకు లేపలేదు అసలు?
వీడియో తీస్తారన్న పెద్ద మనిషి ఎంతసేపు మా ఏమో ఇప్పుడే పడుకున్నారు ఇప్పుడే పడుకున్నారు అంటున్నారు ఆయన, లేపొద్దు అంటున్నారు.
డోర్ కొట్టారు అసలు? అయ్యో ఒక మా
తేజు తేజ అని రెండు సార్లు పిలిచారు, రెండు సార్లు పిలవలేదు.
నిజంగా వినపడలేదు అత్తయ్య. ఎప్పుడొచ్చింది పిండి?
సెలవుడు అయిపోయింది.
పట్టి సలివిడి అంటే బా కలిపేశారు కూడానా?
అదిగో పొంగడాలు అదే తీయాలి.
సరే అవును.
నాయ తీసారు, ఎడిట్ చేస్తారులేండి.
నీకు పంపిస్తా అన్నారు
ఇలానే తీసారా?
అప్పుడే తీసేసి వెళ్ళారు.
కలిపితే ఒకటి తీసారు,
తీసారా?
మేము ఇద్దరం కలిపేటప్పుడు
తయారు చేసింది. నీళ్ళు నీళ్ళు
వచ్చేసింది కదా, వేసేద్దాం.
మంట పెట్టారా?
ఆ నీళ్ళు మరిగింతే దీని చేతి అది అవ్వదు, కలిపేసుకుని బాగుంటుంది.
దాంట్లో ఏం కలుపుతున్నారు? బియ్యం పిండియా?
గొరిపిండి జంతికలు
నిండా నిండానే నిండానదే
ఆహా, మురుకులకా? ఇవి అరిసెలకి, ఇవి మురుకులకా?
మోక అలా వేసేస్తున్నాం.
పొంగడాలన్నారు కదా అత్తయ్య, పొంగడాలంటే
పొంగడాలు పొంగడాలు
వేద్దాం వేద్దాం.
పొంగడాలంటే అరిసెలేనా?
కాదు కాదు, వేరు వేరు.
అవునా? నిజమండి.
అయ్యయ్యో, సిరాకు సిరాగ్గా ఉంటాయి కదా, అలా చేస్తాం.
ఇది చుట్టుపక్కల ఉన్న వ్యూ అన్నమాట. మా ఇంటి చుట్టుపక్కల ఉన్నదంతా. ఇదంతా హైవే, ఫోర్ రోడ్స్ ఉన్న హైవే. మా ఇల్లు వచ్చేసి కరెక్ట్ మెయిన్ సెంటర్లో ఉంది. సో మాకు ఎప్పుడు ఫుల్ నాయిసే ఉంటుంది. అండ్ అలా స్ట్రైట్గా వెళ్తే అన్నవరం టెంపుల్ ఇంకా మాకు చాలా దగ్గర అన్నవరం అయితే. మొత్తం ఇక్కడ ట్రేడింగ్ జరుగుతుంది, చాలా బిజినెస్ రన్ అవుతుంది. కింద ఏవైతే షట్టర్స్ ఉన్నాయో అవి మా షాప్స్ అన్నమాట.
చాలా అంటే చాలా బాగుంటది ఇక్కడ ఉన్న వ్యూ కూడా. కాకపోతే ఎక్కువ నాయిస్ ఉంటుంది ఫుల్, ఎందుకంటే సెంటర్ అండ్ ఊకే వెహికల్స్ వెళ్తుంటాయి కాబట్టి. ఇది ఒక హైవే అయితే మీకు ఇంకొక హైవే చూపిస్తాను. అది డైరెక్ట్ కాకినాడ టు విజయవాడ ఆ రూట్ వచ్చే హైవే అన్నమాట. సో అక్కడ ఉంది చూడండి, కొత్తగా పడ్డ హైవే అన్నమాట. సో మాకు ఫ్రంట్ కి అటాచ్డ్ గా హైవే ఉంది, బ్యాక్ సైడ్ కూడా చాలా దగ్గరలో హైవే ఉంటది. వెహికల్స్ వెళ్తున్నాయి కదా, చూడొచ్చు మీకు కూడా. అదిగోండి అక్కడ ఇప్పుడు లారీ వెళ్ళింది చూడండి, అది కూడా ఒక హైవే అన్నమాట. ఈ హైవే వచ్చి కూడా క్లోజ్ టు ఫోర్ ఇయర్స్ అవుతుంది.
అయ్యే బాపడతాయి
శనగపిండి కూడా వేస్తారా జంతికలకా?
జంతికలకి. మీరు మురుకులు అంటారు కదా, మెత్తగా ఉంటాయి మీకు.
మేము మురుకులు అంటాం. లేవతి కరకరలాడతాయి, మురుకులు అంటేనే కరకరలాడతాయి కదా.
కరకరలాడతాయా? మేము జంతికలు అంటాం. మురుకులు అంటే మీరు ఇలా ఇలా చేత్తో చేస్తారు సకినాలు.
అవి సకినాలు అంటారు. సకినాలా సకినాలా?
సకినాలు
ఆ సకినాలు అంటారు. అవి బాగా ఏమంటారు ఆథెంటిక్ డిష్ కదా, ట్రెడిషనల్ డిష్ తెలంగాణకి.
వాళ్ళ తెలంగాణ తెలంగాణ వాళ్ళు తెలంగాణ వైపు ఏమో వాటిని ఏంటంటారు, సకినా సకినాలు.
ఆ మురు సకినాలు వేరు అత్తయ్య, మురుకులు వేరు. ఇక్కడ మీరు జంతికలు అంటారు కదా.
మేము జంతికలు అంటాం, మీరేమో మురుకులు అంటారు.
ఆ అవునవును,
ఆ తెలంగాణ వాళ్ళేమో సకినాలు అంటారు.
సకినాలు వేరు అత్తయ్య, అవి తెల్లగా ఉంటాయి.
చెక్కలు చెక్కలు అంటారు, పప్పు చెక్కలు అంటారు.
పప్పు చెక్కలు కూడా చేత్తో వస్తారు.
చేతితో ఇలా ఇలా అంటారు, రౌండ్ రౌండ్ గా ఇలా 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 తిప్పుకుంటూ వేస్తారు అల్లుతూ, అవి సకినాలు.
పాప పిండి దిగుతలేదు.
దాంట్లో నువ్వులేసి చేస్తారు.
ఎక్కువ వేసుకో మరి తెల్లారిపోతే ఈ ఉండ అవి ఉండాలంటే
నువ్వు లప్పో అమ్మలప్పో ఇదేంటి లప్ప ఇలా చేసావు అందులో
వాళ్ళు అలాగే మాట్లాడుకుంటారంటారు.
చిన్నత్తయ్య అదంతా ఏమంటారు, గ్రైండ్ కాలిందా?
లేదు.
పప్పేనా అదంతా?
పప్పే
పప్పు
ఆహా,
నూకలా ఉండిపోయిందిరా.
నూకలా ఉండిపోయింది, అవ్వలేదు.
నూకా నూకా.
మిక్సీ పడితే మెత్తగా వచ్చేది.
ఆహా, మళ్ళీ వాడుకోవచ్చు కదా.
వాడుకోవచ్చు మెత్తగా.
హాయ్ రవి,
అయిపోయింది నా
నవ్వుకుంటుంది. ఎలా నవ్వుతుంది
అలా అవుతుంది చూడు
స్కెచ్ స్కెచ్
కదా, ఇవన్నీ చల్లాలనే కదా.
దొంగ పిల్ల.
బొగ్గలు వచ్చాయి, బొగ్గలు బొగ్గలు తూ తూ తూ
దిష్టి ఎలా చేస్తుంది.
బొగ్గలు వచ్చాయా మీ అమ్మక నీకును?
ఇక్కడ నాకు గౌతమ్ చెప్తున్నాడు, మా అత్తయ్య వాళ్ళంట వయసులో ఉన్నప్పుడు, అంటే వీళ్ళు గౌతమ్ వాళ్ళు చిన్నగా ఉన్నప్పుడు అందరు కోడలంతా కూర్చొని బాగా వంటలు చేస్తూ ముచ్చట్లు ఆడుకునే వాళ్ళంట. ఇప్పుడైతే కష్టం వాళ్ళక కోడలందరూ కూర్చొని కబుర్లు ఆడుకుంటూ వంటలు చేయడం. కానీ అప్పట్లో అయితే గొడవ పడ్డా కూడా మళ్ళీ అందరు కలిసే వంటలు చేసుకుంటారు.
అంటే ఇదివరకు చెప్పలేదు అత్తయ్య అలాగా, ఎప్పుడు అనేవాడు కాదా? ఆహా,
అనలేదు, కాళ్ళు ఉణికేసాయంట. అక్కడికి వెళ్ళాం కదా కోటనందూరు, కోటనందూరు కదా అవతల పొడి వెళ్తే పెళ్లి కూతురు బాగానే ఉంది, చక్కగా ఉంది, హైట్ స్టామినా.
ఆ, అప్పుడు అప్పుడెప్పుడో కొన్ని నెలల క్రితం వెళ్తే ఆ, ఆ,
వీడియోలు ఫోటోలు అయితే చూసి కాళ్ళు ఉణికేసేయండి దాని.
భయమేసి అయ్యో.
ఎందుకు వచ్చింది?
ఏ నాని అడిగారంట గౌతమ్, పెళ్లి సంబంధాలు చూడండి పెద్దమ్మ అని.
ఏమని?
పెద్దనాన్ని అత్తయ్యకి
నాకు అప్పుడు భయం వేసింది పెద్దమ్మా, కొంచెం ధైర్యం వచ్చి
ఆ పోయినసారి స- పెళ్లి చూపులకి పోయినసారి పెళ్లి చూపులకి చాలా భయం వేసింది, కానీ ఇప్పుడు నాకు చాలా ధైర్యం ఉంది.
చాలా కాదు కొంచెమే,
కొంచెం ధైర్యం ఉందంట. సంబంధాలు చూడండి నేను చేసుకుంటాను అన్నాడు.
చాలా రాలేదు, కొంచెమే వచ్చిందమ్మా. పిండి కలిపేద్దాం, ఇది కలిపేద్దామా?
సంబంధాలు అంటే చూడండి గౌతమ్,
ఉమ్, ఓకే
మాకు ఒక అమ్మాయి కావాలి, చాలా మంచి గుణవంతురాలు బుద్ధిమంతురాలు అయి ఉండాలి.
కాదు, ధనవ
ఆ, వీడియో చూస్తున్న వాళ్ళు ఎవరైనా సరే మీకు ఇంట్రెస్ట్ ఉంటే మా పెద్దనాన్నని చేసుకోవడానికి కింద కమెంట్ చేయండి.
ధనవంతురాలు, గుణవంతురాలు, సిరిమంతురాలు.
ఆ, సిరివంతురాలు ధనవంతురాలు రెండు ఒకటే కదా కాదా?
గుణ కాదు, వేరే, సిరి వేరే, ధనం వేరే.
సిరివంత్ సిరిమంతురాలు ధనవంతురాలు గుణవంతురాలు. నేను కనబడుతున్నానా ఫస్ట్?
కళ అమ్మాయి,
అమ్మాయి మంచిగా ఉండాలి, అందంగా ఉండాలి. ఎందుకంటే మా నాన్న జాంపండులా ఉంటాడు కాబట్టి మాకు వధువు కావాలను.
వధువు వధువు కావాలి.
గౌతమ్ నీ ఫేస్ ఏంది అట్లయింది? మీరు ఎవరైనా ఇంట్రెస్ట్ ఉంటే కింద కమెంట్ సెక్షన్ లో చెప్పండి, నేను మీకు అప్రోచ్ అవుతాము.
ఓకే.
తింటాను
తిను తిను.
మాకెందుకు వచ్చినాయి?
ఇంక సుందరమ్మ కదా మరి ఇంకా.
గౌతమ్ చూడు గౌతమ్.
ఇంకా అమ్మజమ్మ అయితే అక్క సుందరమ్మ వచ్చేసింది అక్క. సుందరమ్మ కాళ్ళు, సుందరమ్మ అమ్మమ్మ చేతులు, పిల్లని తేజుని. నువ్వేం బెంగపడు, నాకేం బెంగ బాబా.
ఇక్కడ మా అత్తయ్య వాళ్ళు ఆయిల్ హీట్ అయ్యే ముందు కాస్త కల్లుప్పు తీసుకుని ఈ విధంగా దిష్టి తీస్తున్నారు. దిష్టి తీసి కొంచెం పక్కన పెట్టుకొని కొంచెం ఆయిల్లో వేసి కొంచెం మంటలో కూడా వేస్తున్నారు. ఎందుకనంటే ఆయిల్ ఉడికిందా లేదా అని ఫస్ట్ కల్లుప్పు వేయడం వల్ల ఆయిల్ చిటపట అవుతుంది కదా, అప్పుడు ఆయిల్ అనేది కాస్త హీట్ అయిందని అర్థం. ఇంకా మంటలో వేయడం ఎందుకనంటే దిష్టి అనేది పోవడం అనమాట. వంటలు ఇట్లా పెద్ద పెద్దగా హ్యూజ్ వంటలు చేస్తున్నప్పుడు క్వాంటిటీ వైజ్గా సో నా మన కన్ మనకు తెలియకుండానే మన కళ్ళు పడతాయి, దిష్టి తగులుతుంది. అలా జరగకూడదు అని అనేసి ఈ విధంగా ఓవరాల్గా అయితే వీళ్ళు ఇక్కడ ఒక్క అరిసె పిండితోటి ఎన్ని వంటలు చేస్తున్నారంటే దాదాపుగా నాలుగు నుంచి ఐదు రకాల వెరైటీస్ చేస్తున్నారు. అరిసెలు, వెన్నుండల, పోకుండలు, తర్వాత ఉక్కరి, నువ్వుండలు, వెన్నుండలు, ఇలాంటివి ఏవేవో పేర్లు చెప్పారు. వీళ్ళు నవ్వేది కూడా అలాంటి పేర్లు నాకు పలకడానికి రాకనే. సో ఇవన్నీ చేస్తున్నారనమాట. తర్వాత మురుకులు కూడా కలిపారు, మురుకులు వేయడానికేనని. మా సైడ్ అయితే మేము మురుకులు అని అంటాము, అంటే తెలంగాణలో, రాయలసీమలో కూడా మేము మురుకులనే అంటాము. కానీ ఇక్కడ వీళ్ళు జంతికలు అని అంటారంట. అవే నాకు అత్తయ్య వాళ్ళు అడుగుతున్నారు, మురుకులు అంటారా జంతికలు అంటారా అని. నేను పుట్టి పెరిగినంత తెలంగాణ అయినా కూడా నా ఆరిజిన్స్, మా పేరెంట్స్ వీళ్ళంతా కడప కదా కాబట్టి రాయలసీమవి ఎక్కువగా ఉంటాయి నా దగ్గర. At the same time Telangana కూడా నాకు కనెక్ట్ అయిపోయాయి అనమాట. సో అరిసె ఫస్ట్ అరిసె వేశారు, తర్వాత నేను కూడా వేశాను.
కొంచెం భయం వేసింది నిజం చెప్పాలంటే అరిసె వేస్తున్నప్పుడు. అంటే ఆయిల్ అంత మీద పడుతుందేమో, చేతికి తగులుతుందేమో అని మా అత్తయ్య ఇక్కడ ఆంటీ అందరూ జాగ్రత్త జాగ్రత్త అని చెప్పడం వల్ల ఇంకొంచెం భయం వేసింది. ఇంకా మా అత్తయ్య ఎప్పుడు అంటుంటారు గౌతమ్ వాళ్ళ నానమ్మ అచ్చం నాలానే ఉంటది అని అనేసి, సుందర్ నానమ్మ సుందర్ నానమ్మ అని ఇంకా ఆంటీ వాళ్ళు అంటుంటారంట అత్తయ్యతోటి. సో అత్తయ్య ఆ టాపిక్ ఇక్కడ మాట్లాడుతున్నారు, అచ్చం సుందరం అత్తయ్యలానే ఉంది అని అనేసి.
ఆంటీ వేసేన దాంట్లో నవ్వుతారు, ఆంటీని చూపించుకోతారు.
అలా జారే
అలాగే అంతే.
నీకెత్తవా?
ఏసై ఏసై ఏసైరా.
గబగబేసి గుండ్రంగా గుండ్రంగా ఉండప్పలేదు.
అన్నీ ఒక టేస్ట్లో రావు పాప,
ఓకే,
టేస్ట్ మారిపోద్ది
కానీ ఇందులో మిరియాల పొడి అయితే ఇంకా బాగుంటుంది.
పాప. ఇప్పుడే తినాలి పాప, ఆ వేడి మీద తినాలి.
అవునా, వేడి వేడిగానా తింటాను.
వేడి మీద తినాలి. తింటాడు చిన్నోడు, అడిగాడు పొద్దున్న.
అవునా చిన్నోడా,
నెమ్మది నెమ్మదిగా వెయ్యాలి, అలా జార వదలాలి, తప్పని వదిలేయకూడదు.
అది
ఇది అంచమ్మట వదలాలి.
తీ తీ నువ్వు ఫాస్ట్గా తీ, అంచంట వదిలేరు కానీ.
ఉండప్పాలు కదా,
వెన్నప్పాలు వెన్నప్పాలు
వెన్నప్పాలు,
వెన్నప్పాలు
గుండప్పాలు కాదా తల్లి,
గౌతమ్ వెన్నప్పాలు
వెన్నప్పాలు.
గుండప్పాలు, గుండప్పాలంటే గుండప్పాలా?
లోపల సాఫ్ట్గా ఉంది,
మా కోళ్ళ గుండప్పాలు చూడండి,
కాలుతుంది.
నేనైతే మొత్తం లాగించేసాను, ఆల్మోస్ట్ లైక్ ఫైవ్ తినేసాను ఈ వెన్నప్పాలు. హాయ్ చెప్తుంది రోమి, చాలా బాగున్నాయి కూడా. ఇంకా
హాయ్ రవి, హాయ్ హాయ్.
గుండప్ప వేస్తాం గుండప్ప.
తరువాత జంతికలు చేస్తున్నారు, అవేనండి మురుకులు అనమాట. ఇవి ఎలా అంటే మామూలుగా మురుకుల పిండి ఎలా చేస్తారో అలాగే వామ్ వేసుకుని ఉప్పు కొంచెం కారం అలా వేసి చేస్తున్నారు. కానీ ఇవి కొంచెం ఎందుకో విడిపోతున్నాయి. ఇవన్నీ చేసేసరికి మా అత్తయ్య వాళ్ళకి almost evening eight thirty eight thirty five అలాగ అయిపోయిందనమాట. నేనైతే ఈవినింగ్ కొంచెం చీకటి పడేసరికి కిందికి వచ్చేసాను, రోమికి దోమలు కరుస్తాయని, తర్వాత తనకి ఫీడింగ్ చేయాలి అని. ఇదే అరిసెల పిండి. ఈ అరిసెల పిండి ఫస్ట్ అరిసెలు చేసి, తర్వాత వెన్నప్పాలు చేసి, తర్వాత పోకుండలు చేసి, ఆ తర్వాత పొంగడాలు చేసి ఇలాగ నాలుగైదు రకాలు చేశారు కదా. లాస్ట్ వచ్చేసి ఉక్రి అనమాట. మిగిలిన లాస్ట్ కొంచెం పిండిలో కొంచెం వాటర్ వేసి కొంచెం సాల్ట్ వేసి దీన్ని ఉక్రి అంటారంట. ఉక్రి అంటే నేను ఏదో కొత్త డిష్ అనుకున్నాను, కానీ కొత్త డిష్ అంటే కొత్తగా ఉంది పేరు అని అనుకున్నాను. జస్ట్ ఉక్రి అంటే ఎగ్ అనమాట. ఎగ్ ఫ్రై చేస్తాం కదా, అదే విధంగా ఈ ఉక్రి కూడా అవుతుందంట. మామూలుగా ఆయిల్ అంతా తీసేసుకుని జస్ట్ ఒక three four spoons of oil ఉంచేసి దాంట్లో ఈ పిండి, అరిసెల పిండి ఏదైతే ఉందో దాన్ని కొంచెం లూజ్ చేసి వేశారు. వేసిన ఒక వన్ టూ మినిట్స్కి ఇది మొత్తం ఎగ్ పగలకొట్టి మనం ఆయిల్లో ఫ్రై చేస్తే ఎలా అవుతుందో అలాగే అయిపోయింది. దీన్ని ఉక్రి అంటారు. ఇది అచ్చం జున్నులాగా ఉంటుందంట, చాలా సాఫ్ట్గా. ఒక స్పూన్ తిని చూడు, చాలా బాగుంటుంది చాలా బాగుంటుంది అని అన్నారు. నిజంగా నాకు తినాలని ఉండే, కానీ నేను ఆల్మోస్ట్ ఫైవ్ టు సిక్స్ వరకు వెన్నపాలు తినేసాను అనమాట. పైనంతా క్రంచీ క్రంచీగా, లోపలంతా సాఫ్ట్గా వెన్నెలాగా కరిగిపోయేలాగా ఉంది. అది తినేసరికి నేను ఇంకా వాటర్ వచ్చేసి ఆల్మోస్ట్ వన్ వన్ బాటిల్ వరకు తాగేసాను. ఇంకా నా స్టమక్ అర్థం చేసుకోండి ఫుల్ టైట్ అయిపోవడం వల్ల నేను మిగతావి ఏవి టేస్ట్ చేయలేకపోయాను. అండ్ ఇక్కడ ఇంకొక స్పెషల్ ఏంటి అని అంటే అరిసెలు ఒక టేస్ట్ ఉంటుంది, తర్వాత చేసిన వెన్నప్పాలు ఒక టేస్ట్, పోకుండలు ఒక టేస్ట్, పొంగడాలు ఒక టేస్ట్, ఇప్పుడు ఈ ఉక్రి ఒక టేస్ట్ అంట. అంటే ఒక్కొక్క ఐటెంకి టేస్ట్ అనేది మారుతూ ఉంటుంది అని గౌతమ్ అన్నాడు. ఇదిగోండి, ఇదేమో కొంచెం పిండి, దీంతో వచ్చేసి పోకుండలు, తర్వాత ఇంకేంటి పొంగడాలు చేయడానికని దా కొంచెం పక్కన పెట్టారు. తర్వాత మా ఆంటీ అక్కడ కొంచెం పిండిని కూడా, అంటే అరిసెల మురుకుల పిండి దాన్ని కూడా ప్రిపేర్ చేసేసి పెట్టారు. సో ఇవన్నీ అయ్యాయి. చాలా ఓపిక ఉండాలి. ఆంటీ చాలా బాగా చేస్తున్నారు. మా అత్తయ్యకి ఎవరన్నా ఉన్నారు మంచి హెల్పింగ్ చేసే పర్సన్ అంటే ఈ ఆంటీ అన్నమాట. ఇదిగోండి పొంగడాలు అన్నాను కదా, ఇవి ఇవి మా మావయ్యకి చాలా ఇష్టం అంట. మా మావయ్య వాళ్ళ అమ్మగారు అంటే గౌతమ్ వాళ్ళ నానమ్మ, తను ఒక్కతే అన్నీ చేసి అందరికీ వచ్చి పెట్టేదంట. ఇప్పుడు మా ఆంటీ అత్తయ్యకి చేస్తున్నారు కదా, నానమ్మకి మాత్రం అలా ఎవ్వరు లేకుంటే నానమ్మ ఒక్కతే ఓపికగా కట్టెలు పోయి అప్పుడు ఇంకా చాలా ఓపికగా కట్టెలు తెచ్చుకొని తనే తెచ్చుకుంటేదంట, తనే చేసేదంట. చీకటి పడిపోయిందని ఈవినింగ్ సెవెన్ థర్టీ అలాగా మేము కిందికి వచ్చేసాము. తర్వాత నేను రోమికి ఇక ఫీడింగ్ స్టార్ట్ చేసిన తినపెట్టడం. ఆమె జర్నీ చేయడం వల్ల కొంచెం సిక్ అయింది, సరిగ్గా ఫుడ్డే తినలేదు ఆ రోజంతా. ఓపికగా తనకి నాలుగు ముద్దలు తిన్నా సరిపోతుందని తినపెడుతూ కూర్చున్నాను. సో అంతేనండి ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. Thanks for watching. Bye bye, take care.